నమస్తే అండి, మీరు చూస్తున్న CKS channel, నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము కదిర్లో గౌస్ అన్న అయితే ఫ్యాన్సీ బ్రీడ్ మేకలు కానీ, అలాగే మేక పిల్లలు, మేకపోతు ఈ బక్రీద్కి కానీ, అలాగే రంజాన్కి, మా ప్రతి ఒక్క ఫెస్టివల్కి వీళ్ళ దగ్గర పెద్ద సైజు మేకలు ఉంటాయి, మేకపోతులు ఉంటాయి. అలాగే ఫ్యాన్సీ బ్రీడ్ పిల్లలు కానీ ఉంటాయండి, చూడొచ్చు. ఇక్కడ కోటా బ్రీడ్ కదా ఇది, కోటా బ్రీడ్.
ఇంకోటి
ఇప్పుడు ఏవేవి ఉన్నాయి, ఏ ధరల్లో ఉన్నాయి ఒకసారి చెప్పన్నా గౌసన్న?
ఇవి జత పిల్లలు దానివే, అవి రెండు దానివే.
అంటే ఈ రెండు పిల్లలు దీనివేనా? చూడొచ్చండి.
అవి వచ్చి మామూలు మన నాటివి, అది సింగల్ సింగల్గా ఇస్తుంది, అమ్మడాలు ఏం లేవు.
సింగిల్ సింగిల్ అది. ఇవి ఏం చెప్తున్నావునా ఒకవేళ?
ఈ జత 35,000 చెప్తున్నాను.
35,000 అంటే రెండు మేకలు, రెండు పిల్లలు ఒక మేక.
పిల్లలు, ఈ పిల్ల మేగ.
ఎన్ని ఈతలు మేక ఉండొచ్చమ్మా?
ఇది రెండో ఈత నా దగ్గర, ఒక ఈత పోయింది, రెండో ఈత.
రెండో ఈత. పిల్లలు 50 50 ఉన్నాయి.
పిల్లలు అవి రెండు,
పోతు పిల్లలా మరక పిల్లలా?
రెండు పోతు పిల్లలే,
రెండు పోతు పిల్లలే.
రెండు పోతు పిల్లలే.
ఇచ్చే ఎంత?
35.
35,000. 35,000 ధర అయితే చెప్తున్నారు. ఫిక్స్ అయితే కాదు కదా, ఒకవేళ వచ్చి చూసుకున్నాక ఏమన్నా బేరం ఉంటుందండి.
ఫిక్స్ ఏం లేదు, 35 వచ్చి చూసి 1000 1500 లైట్ లాగా.
అలాగే ఈ మేకపోతే ఏం చెప్తారు అన్న ఒకసారి అట్లా తిరిగన్నా.
ఇది 30,000 చెప్పాను,
30 యువతలకి ఇట్లా 35 చూడొచ్చండి.
35,000.
మేకపోతుని ఒకసారి చెప్పారు. ఎన్ని కేజీలు పడవచ్చు మాంసం పరంగా మేకపోతు?
35, 35 ఖచ్చితంగా 35.
35 కేజీలు పడుతుంది. 35 కేజీలు పడుతుంది. మనం 35,000 చెప్తే కేజీ 1000 రూపాయలు చొప్పున అనుకుంటారు.
కేజీ 1000 రూపాయలు బక్రీద్కి కదా, కేజీ 1000 రూపాయలైనా ఎంతైనా వాళ్ళు తీసుకుంటారు, అట్లేం లేదు.
అవునా?
సరుకు బాగుండాల.
అవునులే, అవునులే. అదండి బక్రీద్ కోసము వీళ్ళు ఫ్యాన్సీగా పెంచుతారు. అలాగే రేటు కానీ చిన్నపిల్లలప్పుడు అలాగనే కొంటారు, అమ్మేటప్పుడు కానీ అలాగనే అమ్ముతుంటారు అండి. అదొకటి రైతులు అయితే గమనించవచ్చు. ఇంకా నెక్స్ట్ అన్న ఇది దీని ధర ఎంత చెప్తున్నా? ఇది అది
అది అదే దాని పిల్లలు ఇవి.
దాని పిల్లనేనా?
ఇది ఇది
పోతానా ఇది?
ఇది మరక, ఇది పోత.
ఇది మరక. మరక ఒకసారి ఇది చూపాను. ఎంత వయసు ఉంటుందన్న?
సంవత్సరం పిల్ల.
సంవత్సరం పిల్ల. ఈ పిల్ల సపరేట్ చెప్తారా? మరక ఎంత, ఇది ఎంత చెప్తారా?
అది సపరేట్, ఇది సపరేట్. ఇది 16,000.
ఇక్కడ
ఇది 16,000 చెప్పినాను.
16,000 చెప్తున్నారా? 16,000 అయితే చెప్తున్నానండి. ఇంకా దీంట్లో బేరంగానే ఉంటుంది. పోతు అయితే చూడొచ్చండి, పోతు పిల్ల.
ఈ పోతు మామూలుగా పోతాయి రేట్లు. అయినా మనిషి కొద్దీ పోతా ఉంటాము.
అవునులే అవునులే. అది ఎంత
ఓ 17,000.
17,000. అది ఫ్యాన్సీ బ్రీడ్ మేకపోతు 17,000, 17,000 అయితే చెప్తున్నారు. ఇంకా అవి నాటి పోతులు అన్నారు కదన్నా, అవి ఎంత చెప్తున్నా?
అవి మామూలుగా
ఇవి మరకనా?
మరక మరక.
ఇది మేక మరక, అదే మేక.
మేక మరక. మేక అన్నీ దీని పిల్లలే ఇచ్చేసేదే.
ఇవి కానీ ఎవరికైనా కావాలంటే ఇవి కానీ ఇచ్చేస్తారు. సరే, ఇదేనా
అది ఇచ్చేసిన సపరేట్ ఇచ్చేసిన, ఇంటికి ఇచ్చేసిన, వేరే వాళ్ళకి చెప్పేసినాను, దానికే సంబంధం లేదు.
ఇచ్చేసినారా?
ఇవి మన దగ్గర ఉండేటివి ఇచ్చే ఆ పిల్ల దాని చేతిలో
అవునులే. ఇదైతే చెప్పేసినారంట. ఆ పిల్లగానే ఏమని దానిదేనా పిల్ల? సరే అన్న, అదండి చూసాం కదా. ఇప్పుడు కదిరిలో గౌస్ అన్న దగ్గర అయితే ఈ ఫ్యాన్సీ బ్రీడ్ మేకలు కావచ్చు, మేక పిల్లలు కావచ్చు, పోతు పిల్లలు కావచ్చు, మరకలు ఎవరికైనా కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను.
పోతులు, మరకలు.
ఎవరికైనా కావాలంటే బక్రీద్కి పెద్ద సైజ్ మేకపోతు కానీ ఉంటుంది, కాల్ చేసి అయితే తీసుకోవచ్చు. కాకపోతే వీడియోలో చెప్పినట్లు రేట్లు అయితే ఉండవు, వీటికి వచ్చి మనం చూసుకొని బేరం అయితే చేయొచ్చు. ఇంకా ఇవే కాదు, పక్కన వాళ్ళ తమ్ముని దగ్గర కానీ అయితే ఫ్యాన్సీ బ్రీడ్ మేకలు మేకపోతులు అయితే ఉంటాయి. అవి కానీ ఇవి అయిపోయినా కానీ అవి కానీ అయితే ఉంటాయండి. అన్న ఫోన్ నెంబర్ అయితే మీరు స్క్రీన్ మీద అయితే చూడొచ్చు. Thank you.